ప్రత్యేకించి వార్తాలాప్ అనే కార్యక్రమము పిఐబి, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో, ఇది ఆల్రెడీ అందరికీ కూడా, పత్రికా మిత్రులకి, ఇక్కడ ఉన్న అతిథులందరికీ కూడా, ప్రత్యేకించి అందరికీ తెలిసి ఉండి ఉంటుంది. ఇది మనకి రాష్ట్ర స్థాయిలో ఐఎన్పిఆర్ ప్రోగ్రామ్ ఎలా, ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ ఎలా ఉందో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్థాయిలో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కూడా డిపార్ట్మెంట్ ఎస్టాబ్లిష్ అయ్యింది. దాని ప్రధాన ఉద్దేశం అందరికీ మన ఐఎన్పిఆర్, మన స్టేట్ లెవెల్లో మన పత్రికా మిత్రులందరికీ కూడా ఐఎన్పిఆర్ అఫీషియల్స్ తో, మన డిపిఆర్ఓ గారితో అనుబంధం ఎలాగూ రెగ్యులర్ కాంటాక్ట్, ఎవ్రీడే కాంటాక్ట్ ఉంటుంది. ఎవ్రీడే కాంటాక్ట్ అంతా ఉండకపోవచ్చు. పర్టికులర్ గా నేషనల్ మీడియా అయితే, national level Hindi, English media అయితే ఆల్రెడీ రెగ్యులర్ టచ్ లో ఉంటారు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోతో. బట్ మన స్థానిక పత్రికా మిత్రులకు అంత రెగ్యులర్, ప్రత్యేకించి వర్నాక్యులర్ లాంగ్వేజ్, తెలుగు లాంగ్వేజ్ మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అంత రెగ్యులర్ కాంటాక్ట్ ఉండి ఉండకపోవచ్చు. దాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఇంకా more and more information exchange చేయాలన్న ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు మనకి పిఐబి ద్వారా జరపబడుతున్నాయి. దాంట్లో మొదటి స్టెప్ గా మీకు పత్రికా మిత్రులందరికీ కూడా అసలు పిఐబి అంటే ఏంటి, వారి ఎవరెవరు ఏ స్థాయిలో వాళ్ళ అఫీషియల్స్ ఉంటారు, అది మోర్ ఇంపార్టెంట్. ఎందుకంటే సంస్థ ఎప్పుడైనా ఉంటుంది, అఫీషియల్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. సో వారితో మీకు రెగ్యులర్ కాంటాక్ట్ రావాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసిన, బ్రాడ్ గా చెప్పాలంటే వారు ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం అది. దీంట్లో మీ అందరికీ తెలుసు, మనకి స్థానిక పత్రికా మిత్రులకి రెండు ప్రధాన ఇంటర్ ఇంటరాక్షన్ ఉంటుంది మనకి గవర్నమెంట్ అఫీషియల్స్ తో, పర్టికులర్ గా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోతో. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో రెగ్యులర్ గా Government of India flagship schemes అయితే ఏమైతే ఉన్నాయో, మనకి మల్టిపుల్ ఆల్ డిపార్ట్మెంట్స్ లో Government of India flagship flagship schemes ఉంటాయి. అవి మనకి రెగ్యులర్ గా వాటిని మీ ద్వారా ప్రజలకి వాటి ఉద్దేశాలు ఏంటి, ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్దేశం ఏంటి, దాని ద్వారా ప్రజలకి వచ్చే లాభాలు ఏంటి అనేది చెప్పడము ఈ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో యొక్క, పిఐబి యొక్క ప్రధాన ఉద్దేశం. దానిలో ఇంటరాక్షన్ కోసమే ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. బట్ అలానే మేడం ఇందాక ప్రత్యేకంగా చెప్పినట్టు దీంట్లో రెండో స్టెప్ కూడా ఉంది. ఫస్ట్ స్టెప్ గవర్నమెంట్ స్కీమ్ ఏదైతే ఉందో అది ప్రజలకు మీ ద్వారా చేరవేయడము. బట్ రెండోది ఆ స్కీమ్ లో ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం.
మనము స్థానిక మనకి ఇక్కడ ఏ స్కీమ్ ఇంప్లిమెంట్ అయినా మన రాష్ట్ర ప్రజల కోసం ఇంప్లిమెంట్ అయిన స్కీమ్ కాబట్టి అది కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా దాంట్లో ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలకి ఏ విధమైన లాభం చేకూరుతుంది, ప్రజలు ఇంకా ఏమి స్కీమ్ నుంచి అడిషనల్ గా ఆశిస్తున్నారు ఆ స్కీమ్ నుంచి, లేకపోతే ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా దాని ఇంప్లిమెంటేషన్ లో, దీనికి మరి మీరు రెగ్యులర్ గా ప్రజలతో ఇంటరాక్ట్ అవుతా ఉంటారు కాబట్టి ఆ ఫీడ్బ్యాక్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మీరు పిఐబి ద్వారా చేరవేయ చేరవేయచ్చు అని చెప్పడమే వారి యొక్క ఇవాళ ఈ వర్క్ షాప్ అనొచ్చు, లేకపోతే ఈ ప్రోగ్రామ్ అనొచ్చు, దీని యొక్క ఉద్దేశం. దీన్ని పత్రికా మిత్రులందరూ కూడా సద్వినియోగం చేసుకొని పిఐబి వారితో పరిచయాలు పెంచుకొని, ఓకే, మీరు మీ ఫీడ్బ్యాక్ ఈ స్కీమ్స్ పర్టికులర్ గా ఇవాళ వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ద్వారా చెప్పే స్కీమ్స్ గురించి ఆ ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో మీరు రెగ్యులర్ ఇవ్వాలని కాదు, రెగ్యులర్ గా మీరు ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటే దాన్ని కూడా వాళ్ళు కేంద్ర ప్రభుత్వంలో వివిధ స్థాయిలో ఉన్న అధికారుల దగ్గరికి తీసుకెళ్తారు. మరియు దాంట్లో మన మన ఫీడ్బ్యాక్ ని ఇన్కార్పొరేట్ చేస్తూ దాన్ని బెటర్ ఎట్లా ఇంప్లిమెంట్ చేయొచ్చు వాళ్ళు కూడా మనకి హెల్ప్ చేయడానికి కృషి చేస్తారు అని చెప్పుకుంటూ ఈ ప్రోగ్రామ్ కి నన్ను అతిథిగా ఇన్వైట్ చేసినందుకు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోకి ప్రత్యేకించి నా ధన్యవాదాలు. Thank you.
కూడా ఏ T V breaking news breaking news breaking అసలు దమ్ము లేని వార్తలు కూడా బ్రేకింగ్ న్యూస్ అంటారు. దయచేసి పత్రికా మిత్రులకు అందరికీ కూడా, టీవీ ఛానళ్ళకు అందరికీ కూడా మనం చేస్తున్నాం. ఎందుకంటే ప్రజలు చాలా ఆశలతో చూస్తారు టీవీ వార్తలు వస్తాయి. వార్తల్లో పర్ఫెక్ట్ ఉండాలి, నిజాలు నిజాలు ఉండాలి. ఏదైతే కేంద్ర ప్రభుత్వం చేస్తుందో ఆ పనులన్నీ కూడా చూపించాలి, రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందో అవన్నీ కూడా చూపించాలి, మంచిగా చూపించాలి. ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టుగా దాని ఫీడ్బ్యాక్ అంతా కూడా తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ ప్రభుత్వ అధికారులు చెప్తే అట్లా ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మనం మంచి పరిపాలన జరుగుతుంది మంచిగా. మీరు వార్తలంటే మామూలు కాదు, వారంగా ఎండరగా మేము ఐదేళ్ళు ఉంటాం, అధికారులు మూడేళ్ళు ఉంటారు, మళ్ళీ ట్రాన్స్ఫర్ అవుతారు. కానీ మీరు ఎప్పుడు పత్రికా సోదరులు ఎప్పటికీ, మీడియా సోదరులు ఎప్పటికీ అలానే ఉంటారు కాబట్టి ఎండరగా వారంగా పనిచేస్తారు కాబట్టి వార్తలు దయచేసి మంచి వార్తలు ప్రజల దగ్గర తీసుకుపోయి ప్రభుత్వం చేసే పనులన్నీ కూడా మంచిగా తీసుకుపోతే మీకు కూడా పేరు వస్తుంది, మీ ఛానల్ పేరు వస్తుంది. అది ఏ ఛానల్ అయినా సరే. ఈ నడుమ అయితే ఓవర్ అయిపోయింది. ఏమనంటే మల్లారెడ్డి గులగొట్టు హైడ్రా వస్తుంది, ఇవే వార్తలు. అసలు దమ్ము లేని తప్పుడు వార్తలు వచ్చి అసలు ఛానల్ కూడా చాలా ఇదైతుంది, ఇబ్బందికరమవుతుంది. దయచేసి పత్రికా మిత్రులందరికీ నిజ నిజాలు ఏదో కనుక్కొని ఏదో మల్లారెడ్డి పేరు వస్తే వార్తలు చూస్తారని, ఏదో బ్రేక్ న్యూస్ అంటే అట్లా నాలుగు దినాలు చూస్తారు, మూడు దినాలు చూస్తారు, తర్వాత మీ ఛానల్ కూడా చూడరు. దయచేసి మంచిగా కేంద్ర ప్రభుత్వం చేసిన పనులు, ప్రభు ప్రజలకు ఏదైనా ఇబ్బంది అయిన పనులు, వాళ్ళైన పనులు అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే చాలా బాగా పనులు అయితే మీకు మంచి పేరు వస్తుందని కూడా మనం చేసుకుంటున్నా. ఇది మంచి ప్రోగ్రామ్, అందరికీ కూడా ధన్యవాదాలు.
గౌరవ సహచర మాజీ మంత్రులు, ప్రస్తుత మా ఎమ్మెల్యేలు మల్లారెడ్డి గారు, కృష్ణారావు గారు, వివేక్ గారు, లక్ష్మారెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు, మా అడిషనల్ డైరెక్టర్ శృతి గారు, చైర్మన్ రాజేశ్వరరావు గారు, మధుకర్ రెడ్డి గారు, సునీత గారు, గౌరవ కార్పొరేటర్లు అందరికీ పేరు పేరున నమస్కారం. ఇది యాక్చువల్గా మీటింగ్ కోసం కాదు, కానీ మేము కలెక్టర్ గారితో మాకు మీటింగ్ ఉంది, మాకు మళ్ళీ అర్జెంట్ పని కూడా ఉంది కాబట్టి రెండే విషయాలు చెప్పిపోతాను. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వాలు చేసినటువంటి స్కీములు కావచ్చు, ప్రభుత్వాలు చేసినటువంటి వెల్ఫేర్ యాక్టివిటీ కావచ్చు, లేదా రకరకాల కార్యక్రమాన్ని ప్రజల వద్దకు తీసుకుపోవడం, ప్రజల నుంచి మళ్ళీ ఫీడ్బ్యాక్ తెచ్చుకోవడం అనేటువంటి విషయం అయితే ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పింది. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే ఈ స్కీములు, ఈ ప్రోగ్రాములు నేను చేసిన, మా పార్టీ చేసినటువంటి కోరిక కంటే కూడా ప్రభుత్వాల కార్యక్రమంగా ఇది ప్రచారం చేసుకోవాల్సి ఉంటుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. కానీ మన ఐఎన్పిఆర్ లేదా కేంద్రంలో పిఐబి ఈ మామూలు ప్రైవేటు ఛానళ్ళు, ప్రైవేట్ మీడియా వాళ్ళు తీసుకుపోయినంత, వాళ్ళు ఏం తీసుకపోతే అదే ఎస్టాబ్లిష్ అయింది తప్ప ప్రభుత్వ పరంగా చెప్పవలసిన నిజాలు ఏవైతుందో, వాస్తవ సమాచారం ఏదైతుందో అది అంత ఎఫెక్ట్గా పోతలేనటువంటి భావన ఉంది బయట. కాబట్టి ఇవాళ ఐఎన్పిఆర్ రాష్ట్రంలో కావచ్చు, పిఐబి కావచ్చు, ఇంతకుముందు మల్లారెడ్డి గారు వినిపించినటువంటి ఆవేదన ఏదైతుందో ఆ ఆవేదనకి ప్రజల కన్ఫ్యూజన్ లేకుండా ఉండటానికి ఇవాళ తప్పకుండా పిఐబి కావచ్చు, మన ఐఎన్పిఆర్ కావచ్చు, ఎఫెక్ట్గా ప్రజల చేతకు ఈ వార్తలు తీసుకుపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అవును, దానికోసం వాళ్ళకు ఉండేటువంటి మ్యాన్ పవర్ చాలా తక్కువ, వాళ్ళు వీళ్ళకంటే ముందు వాళ్ళు తీసుకుపోయేటువంటి ఆ వార్తల వల్ల కన్ఫ్యూజ్ అయిపోయి వీళ్ళంతా ఎక్కడో విజిబిలిటీ లేకుండా పోయే ప్రమాదం ఉంది. కాబట్టి కొంత ఎఫెక్టివ్గా తీసుకుపోయే దాంట్లో మీకు ఒక క్రియేటివిటీతో కూడినటువంటి ప్రోగ్రామ్ ఇవాళ ఆ వర్క్షాప్ ఇక్కడ జరుపుతున్నారు. ఇది మరింత ఎఫెక్టివ్ జరపాలని మాత్రం కోరుకుంటున్నాను. మూడవ అతి ముఖ్యమైన అంశం ఏంటంటే ఇవాళ ఆఫీసర్, అది కేంద్ర ప్రభుత్వ పరంగా ఉన్న ఆఫీసర్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఉన్న ఆఫీసర్ కావచ్చు, నిష్పక్షపాతంగా ఇవాళ ఈ స్కీములన్నీ కూడా తీసుకుపోవటువంటి అక్కర ఉంది. ఎందుకంటే సరే పార్టీల పరంగా వాళ్ళకు ఉండే వాళ్ళ రిజర్వేషన్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళకు ఉండే ఆలోచన వాళ్ళకు ఉంటుంది. కానీ ఆఫీసర్ ప్రభుత్వ ప్రతినిధులు ఉంటారు, పోతారు. ఇవాళ నేను ఎంపీగా ఉండొచ్చు, పోవచ్చు, మల్లారెడ్డి గారు ఎమ్మెల్యే ఉండొచ్చు, పోవచ్చు. కానీ ఒక కలెక్టర్ దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాల సర్వీస్ ఉండే ఆస్కారం ఉంటుంది. ఏ అధికారి కూడా ఈ ముప్పై ముప్పై సంవత్సరాల్లో ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి రాజ్యాంగబద్ధంగా మనకి ఏ కాన్స్టిట్యూషనల్ బాధ్యత అయితే మనకు వచ్చిందో దాన్ని తూచా తప్పకుండా రాజ్యాంగబద్ధంగా నెరవేర్చే ప్రయత్నం తప్పకుండా జరగాలని మాత్రం నేను కోరుకుంటా ఉన్నా. బాసుల ఆదేశాల మేరకు కనుక వ్యవస్థ నడిస్తే ఏమైపోతుందో మనం చూస్తాం కాబట్టి బాసుల ఆదేశాలు కాకుండా మన బాస్ చట్టం, మన బాస్ సిస్టమ్, మన boss certain conventions, certain practices ఉంటాయి. ప్రాక్టీసెస్, కన్వెన్షన్స్, సిస్టమ్స్ అన్నిటికంటే ముఖ్యంగా రాజ్యాంగబద్ధంగా మనం నడుచుకోవాలి. కాబట్టి మనం ఏ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, అందరం కూడా ఆ పద్ధతులు నడుచుకోవాలని చెప్పి ఆ ఆ సమాచారం కూడా ప్రజలు చేరవేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. ఏది ఏమైనా మీరు మీది గొప్పగా విలసిల్లాలని, మా ప్రజలకు లాభం జరగాలని, మా స్టేట్కు కేంద్ర ప్రభుత్వ ప్రయోజనాలు మారుమూల ప్రాంతాలకు సామాన్యులు కూడా అందరి అందజేయడంలో మీరు గొప్ప ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశిస్తూ మీకు శుభాకాంక్షలు.
ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో వార్తాలాప్ అని ఒక Ministry of Information Broadcasting Press Information Bureau తరఫున ఒక కమ్యూనికేషన్ అవుట్ రీచ్ ఇనిషియేటివ్ అండి. ఇది ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఆ, చాలా government schemes, central government schemes ఉంటాయి. అది ఇంప్లిమెంటేషన్లో ఫీల్డ్ లెవెల్ నుంచి మనకు ఫీడ్బ్యాక్ కావాల్సి ఉంటుంది. So unless the field level reporters know what are these government schemes and who are the beneficiaries ఏమి అని ఆ- ఆ ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళు మనకి ఇంకా ఆ, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడంలో ఎక్కడ ప్రాబ్లం ఉంటే దాని గురించి మనకు ఫీడ్బ్యాక్ మంచిగా ఇవ్వగలరు. So that one objective is to tell them about government schemes. ఇంకొక ఆబ్జెక్టివ్ ఏంటంటే, ఇప్పుడు మామూలుగా సిటీ రిపోర్టర్స్ కానీ జర్నలిస్ట్ కానీ లేటెస్ట్ టెక్నాలజీ కానీ యాక్సెస్ టు ఇన్ఫర్మేషన్ కానీ ఉంటుంది. వెరాస్ ఫీల్డ్ లెవెల్ రిపోర్టర్స్కి అంత అవగాహన ఆ, పెంచడానికి మనం ఇక్కడ ఎక్స్పర్ట్స్ని తీసుకువచ్చి how to use artificial intelligence in journalism or how to combat deep fakes, fake news ఎలా మనం ఐడెంటిఫై చేయాలి, ఎట్లా ఆ, దాన్ని how to identify and take it out of your news feed, ఇట్లాంటి థీమ్స్ మీద మనం వర్క్షాప్స్ చేయడం జరుగుతుంది. This is for the benefit of all the district level reporters అండి.
అండ్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఇట్లాంటి వర్క్షాప్స్ అన్ని జిల్లాలో కండక్ట్ చేస్తుంది. ఈరోజు మీ జిల్లాలో, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో చేస్తుంది. Thank you.
పత్రికా సమాచార కార్యాలయం, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఆధ్వర్యంలో ఈరోజు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో విలే పత్రికా విలేకరులు లేదా మీడియా ప్రతినిధులందరికీ కూడా ఈరోజు ఒక వర్క్షాప్ని ఏర్పాటు చేశారు. దాని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, క్షేత్రస్థాయిలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి వివిధ అభివృద్ధి పథకాలని ప్రజల్లోకి తీసుకోవడం తీసుకెళ్లడానికి కోసంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఆ వార్తల్ని కవర్ చేయడంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటిని ఏ ఏ రకంగా అభివృద్ధి జర్నలిజంలో భాగంగా మనం వాటిని ప్రజెంట్ చేయవచ్చు, వివిధ ప్రభుత్వ పథకాలని మనం ప్రజలకి సన్నిహితం చేయడంలో మీడియా పాత్ర ఎంత, వీటన్నిటి అంశాల మీద చాలా కూలంకషంగా ఇవాళ సెషన్స్ జరిగాయి. అలాగనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మీడియా రంగంలో ఉపయోగించుకోవడం ఎలా అనే దాని మీద కూడా, అట్లాగనే దాని నుంచి ఉన్నటువంటి దాని నుంచి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అట్లాగనే సామాజిక మాధ్యమాలు, డిజిటల్ టెక్నాలజీ, వీటన్నింటి మీద జిల్లా స్థాయిలో పత్రికా ప్రతినిధులకు లేదా మీడియా ప్రతినిధులకు మంచి అవగాహన కల్పించేటువంటి ఒక రకమైన శిక్షణా కార్యక్రమంగా కూడా మనం దీన్ని చెప్పుకోవచ్చు. దీంట్లో ఇవాళ పెద్ద సంఖ్యలో మేడ్చల్ మల్కాజిగిరికి సంబంధించినటువంటి మీడియా ప్రతినిధులు హాజరు కావడం నిజంగా సంతోషించదగ్గ విషయం. అభివృద్ధి జర్నలిజంలో భాగంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలని, వాటిల్లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలని పెద్ద ఎత్తున ప్రజల దృష్టికి తీసుకుని వెళ్ళి వాటిని.
Bhavana News Channel, please like, share, subscribe.